హాయ్ అండి, టైం వచ్చేసి ట్వెల్వ్ అలా అవుతుంది. ఇప్పుడు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. మా ఇంట్లో వాచ్ పాడైపోయింది, అయితే మళ్ళీ వాచ్ తీసుకురాలేదు, ఫోన్లోనే చూసుకోవాలన్నమాట. ట్వెల్వ్ థర్టీ అవుతుంది. పిల్లలకైతే పొద్దున బాక్స్ పెట్టిచ్చేసాను కదా, అయితే రైస్ వాళ్ళ పూర్తిగా పెడతానమాట, మళ్ళీ తర్వాత పెడతాను. ఇప్పుడైతే రైస్ అయితే పెట్టేసి బట్టలు అయితే వాష్ చేయాలి. ఇవాళ అయితే మిషన్ అయితే పెట్టాను, అందుకనేసి లేట్ అయింది. వీరు
అంటే టైం
త్రీ థర్టీ అయింది.
ఒకటి.
చాక్లెట్ ఎవరు ఇచ్చిరా?
మా క్లా మా వ్యాన్లో పడ్డే.
ఎవరిది?
మా మా క్లాసే, మా క్లాస్ ఇచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఇచ్చింది.
అవునా?
అవును,
అబ్బో
ప్రసాద్ ఇచ్చింది నాకు క్లాస్లో.
అవునా?
అంతే నీకే తీసుకున్నా, ఆకలి వేసిన.
నాకేనా? అవునా? అమ్మో అంతకున్న ఆకలి అయిపోయింది వీరుకి. హాయ్ చెప్పు వీరు, వీరు హాయ్ చెప్పు.
హాయ్.
ఏ క్లాస్ వీరు?
Fifth class.
Fifth class కదా.
అవును,
ఏ స్కూలు?
నాయన హై స్కూల్.
నారాయణ స్కూలా? వ్యాన్ లేట్గా వచ్చిందా? మీ క్లాస్ లేట్ అయింది? స్కూల్ లేట్, వ్యానే లేట్ అయింది.
కాదు, వ్యాన్ వ్యానే. తొందరగా రమ్మని చూడమ్మ, తొందరగా రమ్మని.
తొందరగా రమ్మనన్నా.
మా అంత లేట్ ఎట్లా వస్తుంది?
లోపలికి. తిన్నావా లేదా? చిక్కుడుకాయ తిన్నావా? చిక్కుడుకాయ తిన్నావా?
నాకా నేను తినలే.
తినలే. ఎందుకు తినలే?
నాకు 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 పోలే.
ఎందుకు పోలేదు?
నాకు పోదు.
ఎందుకు పోదు?
పోయా మనీ.
ఏమి ఇవ్వాలి? ఎందుకు? నీకు మనీ ఇస్తా వీరు, నాకు హెల్ప్ చేస్తావా? ఇడ్లీ రవ్వ తీసుకొస్తావా? నేను పప్పు నానబెట్టాను, ఇడ్లీ పిండి మర్చిపోయినా, ఇడ్లీ పిండి తీసుకొస్తావా?
ఎందుకు ఎందుకు?
నువ్వు స్నాక్స్ తీసుకొని ఇడ్లీ రవ్వ తీసుకురా. ఒక కేజీ ఇడ్లీ రవ్వ ఇమ్మని అంకుల్ ఇస్తాడు.
ఇడ్లీ రవ్వ, ఇడ్లీ ఇడ్లీ రవ్వనా?
ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ
ఇడ్లీ రవ్వనా? సరే చేస్తా.
తెస్తావా?
వేస్తా ఇప్పుడు, ఇప్పుడు వేస్తా.
నానబెట్టాలి పిండి.
ఎంత ఎంత వేసుకో?
హండ్రెడ్ తీసుకో.
ఒక రెండు నిమిషాలు పెట్టాను. ట్వంటీ. ఓ please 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 please.
వద్దు twenty. oh please please లేదండి, పో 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 పో. సరే నువ్వు వెళ్ళిపో, తెచ్చుకో తెచ్చుకో తెచ్చుకో.
ఎంత? ట్వంటీ ట్వంటీ.
అడిగి తీసుకురా కేజీ.
ఇడ్లీ ఇడ్లీ పిండి కేజీ, ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ కేజీ,
ఏమంటా? ఇడ్లీ రవ్వ కేజీ. పో.
ఇడ్లీ రవ్వ కేజీ. ఇంకా ట్వంటీ రూపీస్ అనుకుంటున్నా.
అబ్బో మెల్లిగా వెహికల్స్ వస్తున్నాయి. ఎట్లా పరిగెడుతున్నాడు చూడండి ఒకసారి. అంటే ఈ కమాన్ ఉంది కదా, దానికి వెనుక ముందే అనమాట, షాప్లు దగ్గరే అనమాట. అక్కడ సెట్టర్ కనిపిస్తుంది చూడండి, అక్కడే అనమాట.
నేను పొద్దున మినపప్పు తెచ్చానే కానీ ఇడ్లీ రవ్వ మర్చిపోయాను అనమాట. ఒక పదిహేను నిమిషాలు నిలబడ్డ షాప్ దగ్గర చాలామంది ఉన్నారు. అయితే కొంచెం అంటే కందిపప్పు, మినపప్పు, మళ్ళీ పల్లీలు లేకుండే పల్లీలు, బట్టలు వాష్ చేద్దామంటే సరుపు లేకుండే సరుపు ప్యాకెట్, ఇవన్నీ తీసుకొని వచ్చాను. ఇడ్లీ రవ్వ అనుకున్నా కానీ అడిగి పోయినాక ఇవన్నీ చెప్పిన తర్వాత లాస్ట్కి ఆ విషయం మర్చిపోయినా. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత బట్టలను వాష్ చేసిన తర్వాత వాష్ చేసిన తర్వాత పప్పు నానబెట్టప్పుడే నేను ఇడ్లీ పిండి కూడా నానబెడతాను అనమాట. ఇడ్లీ రవ్వ కూడా నానబెడతాను, రెండు ఒకేసారి నానబెడతాను. ఇడ్లీ చూస్తారు కంటే ఇడ్లీ రవ్వ లేదు, అయినా నేను షాప్కి వెళ్ళా కదా అంటే మర్చిపోయాను అనమాట. అందుకనేసి ఇప్పుడు బాబుని అయితే పంపించాను, మళ్ళీ తీసుకొస్తాడు. త్రీ త్రీ థర్టీ అవుతుంది అనమాట టైం వచ్చేసి. వన్కి యాక్చువల్గా అయితే త్రీ ఫిఫ్టీన్కి స్కూల్ అయిపోతుంది, ఈ టైం కల్లా రావాలి. వ్యాన్ లేట్గా వచ్చిందట, అందుకే వ్యాన్ కొంచెం తొందరగా రమ్మను మమ్మీ అని అంటున్నాడు వాడు. వెళ్ళైతే వెళ్ళాడు, తీసుకొస్తాడేమో. మాకు దగ్గరగా ఉన్నాయన్నమాట షాప్స్. మేము ఫస్ట్లో అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అయితే కిందే అనమాట, ఇదైతే కొంచెం ముందు, అంటే అక్కడ దానికి దీనికి మాకు ఒక నాలుగిండ్లే అడ్డం అనమాట, అంతే. వెళ్ళాడు. ఇవన్నీ బ్యాగ్ అనమాట. ఇది పోయిన ఇయర్ తీసుకున్నాము. లంచ్ బ్యాగ్ అయితే మంచి పనికిచ్చింది. ఈసారి లంచ్ బ్యాగ్స్ ఏం తీసుకోలేదు, ఓన్లీ ఇవి మాత్రమే తీసుకున్నాము. కానీ నాకైతే ఈ బాస్కెట్లు అయితే భలే నచ్చాయండి. ఓన్లీ మనము బాస్కెట్ లేకున్నా పర్లేదు, ఇలా అయినా కూడా పట్టుకోవచ్చు. దీనిపైన ఇంకోటి కూడా వచ్చిందనమాట. చూసారు కదా ఎంత బాగుంది కదా, ముద్దు ముద్దుగా. నాకైతే వెయిట్ని చూస్తే అర్థమైపోతుంది వాడు తినలేదు అని, ఎందుకంటే వానికి కర్రీ నచ్చదనమాట. పొద్దున చేసేటప్పుడే అన్నాడు, ఫస్ట్ ఫస్ట్ కిచెన్లోకి వస్తే చాలు, లేవగానే కిచెన్లోకి వచ్చి ఫస్ట్ అడిగేది వాడు అదే అనమాట, ఏం టిఫిన్ చేసావు మమ్మీ, ఏం కర్రీ చేసావు అని. ఈ రెండు మాత్రం అడుగుతాడనమాట. అయితే పొద్దున చెప్పాను నేను చిక్కుడుకాయ చేశానని. మా పాప అయితే చిక్కుడుకాయ చేస్తే కంపల్సరిగా చారు చేయమంటది అనమాట. నేను పులుసు చూసారు కదా, ఇంత అన్నం వేస్ట్ చేశాడనమాట, అంటే ఇక్కడ వరకు. కానీ స్కూల్ స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గరగా మనకు ఫిఫ్టీన్ డేస్ అవుతుందా, ట్వంటీ డేస్ అవుతుందా, ఇప్పటి వరకు ఎప్పుడు రిటర్న్ తీసుకురాలేదు. ఇవాళ రిటర్న్ తీసుకొచ్చాడు. అంటే ఈ కర్రీ వాడికి ఇష్టం ఉండదు కాబట్టి అట్లా అనమాట. తీసుకొచ్చావా?
ఇడ్లీ పిండి ఇడ్లీ పిండి
అదే ఇడ్లీ రవ్వ, అదే అన్నావుగా ఇడ్లీ రవ్వ అని.
ట్వంటీ ఫైవ్
ట్వంటీ ఫైవ్ రూపీసా? నువ్వు నీ నువ్వేం తెచ్చుకు నువ్వేం తెచ్చుకున్నావు?
రౌండ్
రౌండ్ రోలా?
ఇక మేము ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చిండ్రు.
వెనక్కి నువ్వు వెనక్కి
ఫిఫ్టీ రూపీస్కి ఎన్ని ఇవ్వాలి?
ఎన్ని ఇవ్వాలి?
ట్వంటీ కదా, ఆ ట్వంటీ కదా, ఎంత ఇవ్వాలి?
ఎంత రావాలి ఇంకా?
థర్టీ.
ఇది ట్వంటీ ఫైవ్ రూపీసు, అదే ట్వంటీ ఫైవ్, అది ట్వంటీ రూపీసు,
ఇంకా ఫిఫ్టీ థర్టీ మర్చిపోయి థర్టీ ఇచ్చింది అంకుల్.
థర్టీ ఫైవ్ రూపీసే వస్తాయి.
అవునా
థర్టీ రూ థర్టీ ఫైవ్ రూపీస్ వస్తాయి.
అవునా?
థర్టీ ఫైవ్
అదేం చేతిలో మరి థర్టీ ఫైవ్ రూపీస్ వస్తాయి కదా.
ఐదు రూపాయలు కాదు అది
థర్టీ ఫైవ్ వస్తాయి నాన్న, ఫార్టీ ఫైవ్ పోతే థర్టీ ఫైవ్ రావా?
అవునా?
అందులో వేసి అందులో వేసే దాంట్లో వేసే పప్పు పొన్ను డ్రెస్ చేంజ్ చేసుకోపో, కాలు చేతులు కడుక్కోపో. ఏం తీసుకున్నా చూద్దాం, చూపించు ఒకసారి. రౌండ్ రోలా బేకరీలోనా? అబ్బా ఎంత హుషారున్నారా.
నాకు అసలు చెప్పండి మనం
ఏది వెనక్కి చేరున్నావు, నా ముందుకు వస్తే నువ్వు వీళ్ళకి కనిపి ఎటు పాటు
ఎప్పుడు నోట్లు వేసుకోవాలి.
ఎప్పుడెప్పుడు నోట్లు వేసుకోవాలా అని ఉంటుంది కదా. ఇటు చూడు, ఇటు చూడు. అబ్బో చేతి కడగాలి ఫస్ట్. పోనాడు, చేతి కడకపోనాడు, అక్కడ పెట్టే నడు, ప్లేట్లో పెట్టుకోనాడు. ముందు చేతి కడుక్కొని డ్రెస్ చేంజ్ చేసుకో. ఇది ఎందుకు అంత ఇష్టంగా తింటారు ఇద్దరు పిల్లలు. ఇక్కడ చూసారా ఇడ్లీ రవ్వ తీసుకొచ్చాడు. ఇప్పుడైతే నానబెట్టాలి ఇడ్లీ రవ్వ. నేను ఈ గ్లాస్తో మినపప్పు ఇడ్లీకి నానబెట్టినా అనమాట. ఇదే గ్లాస్తో నేను మూడు గ్లాసుల రవ్వ తీసుకుంటాను
సాయంత్రంకా?
రేపటికి. వీరు ఒకసారి మొబైల్ ఇట్లా పట్టుకోనన్ను. మెల్లిగా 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 తిను, ఎందుకు తొందర.
అరే
ఒక్క నిమిషం. అక్క కనిపించిందా నీకు? లంచ్ టైంలో కనిపిస్తుంది అక్క.
అక్క అక్క ఫిఫ్త్ అక్క ఫోర్త్ ఫ్లోర్ కదా.
ఇది మూడు గ్లాసులు అనమాట రవ్వ. ఇదైతే నీట్గా కడిగేసి పెట్టేసుకో నానబెట్టుకుంటాను. ఈ లోపైతే పప్పు కూడా చూసారా, పప్పు కూడా నానింది. ఇప్పుడైతే మంచిగా వాష్ చేసుకుంటాను. ఇవి మంజీరా వాటరు, ఇవి మినరల్ వాటర్ అనమాట. మంజీరా వాటర్ అయితే పోసుకుంటాను. డబ్బాలు అయితే కడిగేసాను అనమాట, అయిపోయాయి. ఆ టీ అయితే మరుగుతుంది. ఇవైతే డబ్బులు అయితే పోసేసుకోవాలి. హాఫ్ కేజీ తెచ్చాను పొద్దున. నేను ఎప్పుడు చట్నీ చేసినా కొబ్బరి పల్లీలు రెండు కలిపి చేస్తానన్నమాట చట్నీ. ఎందుకంటే పల్లీలు రేటు చాలా ఉన్నాయి కదా, అందుకనేసి ఇందులో అయితే వేసిస్తాను. హాఫ్ కేజీ వచ్చనమాట. ఇది కేజీ డబ్బా, హాఫ్ కేజీ. తర్వాత ఇందులో కందిపప్పు ఉండే, కందిపప్పు కూడా తీసుకొచ్చాను. కందిపప్పు కూడా హాఫ్ కేజీ తీసుకొచ్చాను. ఎందుకో ఈ షాప్లో నాకు బాగా అనిపించదు, అందుకనేసి ఇప్పటివరకు అయితే తీసుకొచ్చాను. నేను రేషన్లో తీసుకుంటాను. మొన్న రేషన్ షాప్లో అడిగాను, అడిగితే మొన్న స్టాక్ లేదు అయిపోయిందని అన్నారు. ఈసారి పోయినప్పుడు రేషన్ షాప్లో ఒక కేజీ లాగా తీసుకొస్తాను. ఎందుకంటే ఇది చాలా లావుందనమాట. చూసారు కదా కందిపప్పు సన్నగా లేదు, అందులో అయితే బాగుంటుంది. అందులో అయితే అడగాలి. కందిపప్పు అనమాట.
అమ్మి వస్తుంది,
మమ్మీ వస్తుందా? సరే వస్తుందా?
లాంగ్వేజ్ వస్తుంది.
ఇందాక హాఫ్ కేజీ తీసుకొచ్చాను పొద్దున మినపప్పు, అన్నీ అన్నీ హాఫ్ కేజీ తీసుకొచ్చాను. ఇందులో పప్పు నానబెట్టాను అనమాట. ఇందులో అయితే అట్లనే పెట్టేస్తాను. ఈ రవ్వ కూడా ఇట్లనే ప్యాకెట్ పెట్టేస్తాను అనమాట. తర్వాత ఇందులో పొద్దున ఇప్పుడు వర్షాకాలం కదా, బట్టలు కొంచెము ఆరకపోయినా స్మెల్ వస్తాయి కాబట్టి కంఫర్ట్ కోసం మన కంఫర్ట్ ప్యాకెట్స్ కూడా తెచ్చాను. అంతకుముందు ప్యాకెట్స్ కొంచెం మంచిగా పెద్దగా వచ్చేవి, లావుగా వచ్చేవి. ఇక్కడ మధ్యనైతే చాలా మటుకు వాడుతున్నట్టున్నారు, ఎక్కువగా యూజ్ ఎక్కువగా వాడుతున్నట్టున్నారు, అందుకే చాలా తక్కువ వస్తుంది. లేకుంటే చాలా ఎక్కువ వచ్చేది కంఫర్ట్ ప్యాకెట్. కంఫర్ట్ ప్యాకెట్ ఒకటి, ఫేర్ అండ్ లవ్ ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇవి మూత పెట్టేసి పైన అయితే పెట్టేయాలి. ఇదైతే టీ అయితే మరుగుతుంది, ఇలా పెట్టేస్తాను. ఇక్కడ అన్ని స్టీల్ డబ్బాలే ఉంటాయి, ఇక్కడ అన్ని ఈ డబ్బాలు ఉంటాయి అన్నమాట.
చిక్కబుక్క వీరు
కింద మట్టుకు ఇలా సెల్ఫ్ ఇవి పెట్టేసుకుంటాను. ఇవైతే నాకు భలే నచ్చాయి అనమాట. చూసారు కదా, మూట మూత అయితే చా మూట అంటున్నా, మూత అయితే చాలా టైట్గా ఉంది, బాగుంటాయి ఇవి బాక్సెస్. ఇక్కడైతే ఇవన్నీ ఉన్నాయన్నమాట.
ఇంకా మీ
తర్వాత వచ్చేసి నేను నాన్న దగ్గరికి అయితే వచ్చానమాట. అంటే నాన్న కొంచెం కన్ను తీసుకున్నాడు కదా, నేను మళ్ళీ ఆ రోజు నెక్స్ట్ డే రోజు రాలేదనమాట. అందుకనేసి మళ్ళీ ఒకసారి చూద్దాం తనకి ఎట్లుందనేసి వచ్చాను. అయితే అమ్మ పండ్ల కాడికి వెళ్ళింది. అయితే అమ్మ వాళ్ళు ఉండే ఒకటే రూమ్ కదా, అయితే తనకు తాలింపు వేసినా ఏదైనా వేసినా దగ్గు వస్తుంది అనేసి బయట అలా కటోన్లాగా కట్టిందనమాట. ఆడ బెడ్ ఉంది, బయట పడుకుంటాడు అనేసి. అయితే బయట అయితే లేడనమాట, లోపల టీవీ చూస్తున్నట్టున్నాడు. డాక్టర్ కూడా చెప్పారనమాట, కన్ను ఎక్కువగా టీవీ కానీ ఫోన్ కానీ ఎక్కువ చూడొద్దని, కానీ తన బోర్ వస్తున్నట్టుందని కొంచెం లోపల కూర్చొని డోర్ తీయగానే మెల్లగా స్లోగా తీసాను అనమాట, ఏం చేస్తున్నాను తను ఎవరు అనుకొని ఎవరు అనుకున్నాడంట. అంటే అద్దాలు పెట్టుకుంటే ఏంటంటే ఎవరు కనిపిస్తలేరు, బ్లాక్ అద్దాలు కదా, అది పెట్టుకుంటే తనకి ఎవరు కనిపిస్తలేరు సరిగ్గా అనేసి తీసేశాడనమాట. నేను అదే అంటున్నాను, టీవీ చూస్తున్నావు అద్దాలు పెట్టుకోనా అని అనేసి అనేసి నేను తనని ఎక్కువ చూపించలేదనమాట. కొద్దిసేపు మాట్లాడేసి కొద్దిసేపు అలా కూర్చుండి నేనైతే మార్కెట్కి అయితే వెళ్ళాను. అంటే మార్కెట్ కాదు, రోజు రెగ్యులర్గా జరిగే కూరగాయల దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. ఎందుకంటే కొన్ని కూరగాయలు కావాలి. ఆనియన్స్ అయితే అస్సలు లేవన్నమాట. ఆనియన్స్ కోసం వెళ్ళాను. అలాగే నైట్ మళ్ళీ కర్రీ కోసం అని అయితే వెళ్ళాను అనమాట. అయితే డజన్ ఎగ్స్, ఒక గీ ప్యాకెట్, రెండు కేజీలు ఆనియన్స్ అయితే తీసుకొచ్చాను. ఆనియన్స్ అయితే చాలా రేట్లు పెరిగాయి కదా. ఉల్లిపాయలు అయితే యాభై రూపాయల కిలో అనమాట. రెండు వందకి రెండు కిలోలు ఇచ్చారు, తీసుకొచ్చాను. మార్కెట్లో అయితే వందకి కిలో, రెండు కిలోలున్నర, మూడు కిలోలు ఇస్తున్నారు. ఇక్కడైతే బయట అమ్మేవాళ్ళు కాబట్టి కొంచెం ఎక్కువ ఇస్తారనమాట. అయితే డజన్ గుడ్లు తీసుకొచ్చాను. మా దగ్గర ఏంటంటే గుడ్లు స్టోరేజ్ ఎక్కువ పెట్టుకున్నాను అనుకోండి, మా పిల్లలకి అదే పని అనమాట. నేను వద్దన్నా కూడా మా పాపకు ఆమ్లెట్ వచ్చు, ఆమ్లెట్ వేసుకొని తింటుంది ఈవినింగ్ రాగానే. అందుకనేసి ఎక్కువగా పెట్టాను. కానీ మళ్ళీ మళ్ళీ ఏం వెళ్ళాలనేసి డజన్ అయితే తీసుకొచ్చాను అనమాట ఎగ్స్. అయితే కొంచెం ఇప్పుడు వెదర్ కూడా చల్లగా ఉంటుంది కదా, పాపకి కొంచెం రోజు ఒకటి ఉడకపెట్టిద్దామనేసి తీసుకొచ్చాను. ఎందుకంటే తనకు హీటీ అనేది పెట్టాలి. ఇప్పుడు వెదర్ చల్లగా ఉన్నప్పుడు హీటీ పెట్టాలన్నమాట. హీట్ పెడితేనే తనకు దగ్గు కానీ కోల్డ్ కానీ రాకుండా ఉంటుందని చెప్పారనమాట. అందుకనేసి ఎగ్స్ ఉడకబెట్టి పెడదామనేసి తీసుకొచ్చాను. నేను ఉడకబెట్టి పెడదామని పెడతాను కానీ తన ఆమ్లెట్కి ఇష్టపడుతుంది అనమాట అనేసి అక్కడైతే పెట్టాను. తర్వాత వచ్చేసి అమ్మ దగ్గర ఫ్లవర్స్ పువ్వులు తీసుకొచ్చాను. ఎందుకంటే సాటర్డే అయితే నాకు పూజ ఉంటుంది కదా అనేసి ఫ్లవర్స్ మళ్ళీ బనానా అయితే నైవేద్యంగా పెడదామనేసి బనానా అయితే తీసుకొచ్చాను. చూసారు కదా బనానాలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఐదు తీసుకొచ్చాను. పిల్లలు కూడా తింటారు అనేసి. పాపకైతే ఇవ్వను, బాబే తింటాడనమాట. పాప కూడా ఇష్టమే కానీ తనకు పెట్టొద్దు అనమాట బనానా, కఫం లాగా వస్తుంది అనేసి బనానా అయితే నా అలౌడ్ అనమాట. బనానా అయితే అసలు తినొద్దని చెప్పాడు అనమాట డాక్టర్. తర్వాత వచ్చేసి చామంతులు, గులాబీ పూలు అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి మంచిగా వస్తున్నాయి. మొన్న సమ్మర్లో అయితే అసలు ఫ్లవర్సే దొరకలేవన్నమాట. ఏవో కొన్ని కొన్ని తీసుకొచ్చి పెట్టాను, వాళ్ళకి కూడా అమ్మడానికి కూడా అంత దొరకలేవన్నమాట ఫ్లవర్స్. ఇక్కడైతే బనానా అయితే ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. సైజుని బట్టి అమ్ముతున్నారనమాట. చిన్నగా ఉంటే ఫిఫ్టీ రూపీస్ డజన్ అలా ఇచ్చేస్తారు. అలాగా పెద్దగా ఉన్నాయనుకోండి సెవెంటీ రూపీస్ అలా అంటారనమాట. ఇక్కడైతే నేను ఆనియన్స్ అయితే కొంచెం పెద్ద పెద్దగానే తీసుకొచ్చాను, చిన్న చిన్నగా అయితే లేవన్నమాట. చిన్న చిన్నగా ఉంటే కూడా మనం కట్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది. పిల్లలు ఇంట్లో ఉంటారు, మనం కట్ చేసేటప్పుడు కూడా కళ్ళలో నీళ్ళు వస్తూ ఉంటాయి. అందుకనేసి నాకు కూడా కొంచెం ఇబ్బంది. పెద్దగా ఉంటే ఒక హాఫ్ కోసి ఒక హాఫ్ కూరలకు కూడా పక్కన పెట్టచ్చు. లేకపోతే మనము చికెన్లోకి మటన్లోకి కట్ చేసుకున్నప్పుడు ఒక రెండు ఆనియన్స్ కట్ చేసుకున్నా సరిపోతాయి అనమాట. ఇక్కడ నేను ఆనియన్స్ కట్ చేసేలోపు ఇక్కడ మా వాడు హోంవర్క్ అయితే కంప్లీట్ చేశాడు. ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఉందనేసి ఏర్తా ఏదో అన్నాడు, నాకు అంత గుర్తుకులేదు కానీ ఇదే డ్రాయింగ్ అయితే వేసాడు అనమాట. మంచిగా వేసేసి కలర్ కూడా వేసేసాడు. అయితే నేను ఉల్లిపాయలు కట్ చేశాను కదా, అప్పటికే కళ్ళు మండుతున్నాయి అనమాట. అందుకని కళ్ళు మండుతున్నాయి, నువ్వు ఉల్లిపాయలు కట్ చేసినావు కట్ చేసినావు అని అంటున్నాడు. అయితే వాడు ఎక్కువ షార్ట్స్ చూస్తాడనమాట ఫోన్లో. అయితే చిన్నగా పేపర్స్ మమ్మీ దగ్గర పెట్టుకో మమ్మీ, కళ్ళలోంచి నీళ్ళు రావంట అని చెప్తా ఉంటాడు అనమాట. అంటే జోకులు బాగా వేస్తాడు, అల్లరంటే బాగా అల్లరి, వాని మాటలోనే బాగా నవ్వు వస్తుంది. చిన్న చిన్న అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంకా క్లియర్గా మాట్లాడగలుగుతున్నాడే కానీ కొన్ని వర్డ్స్ అయితే అస్సలు రాకపోతుండే. ఇప్పుడు రా అన్న పదం ఇంకా స్పష్టంగా పలకలేడు. ఉప్మా రవ్వ, నేను ఇడ్లీ రవ్వ అని చెప్పాను కదా, ఆయనకి రా అనేది స్పష్టంగా రాలేదనమాట. మీకు అబ్జర్వ్ చేస్తే అక్కడ అర్థమైపోతుంది, అంటే స్పష్టంగా రాలేదనమాట వానికి. రా అనేది ఇప్పుడు ఇంకా స్పష్టంగా పలకట్లేదు. ఇంకా అంతకుముందు అయితే ఇంకా వేరే పదాలు అయితే స్పష్టంగా రాకపోతుండే, వాడు ఏది మాట్లాడినా నాకే అర్థమయ్యేదనమాట. ఇక్కడైతే కర్రీ అండి టైం వచ్చేసి ఎయిట్ అవుతుందన్నమాట. కూర కూడా రెడీ అయిపోయింది, రైస్ అయితే పెట్టేయాలి. ఇంతే అనమాట ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు కానివ్వండి, మా చిన్న వీడియో కాబట్టి మీ ఇలాంటి వాళ్ళు సపోర్ట్ ఇస్తే ఇంకొంచెం ముందుకెళ్తుంది, ఇంకొందరికి షేర్ అవుతుంది. ప్లీజ్ అండి, కంపల్సరీగా అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే బెల్ కనుక క్లిక్ చేశారనుకోండి, మేము పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట, మీరు చూసేయచ్చు. బాయ్ అండి, మరి గుడ్ నైట్.